హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? వంకాయ వంటి కూర పంకజం వంటి భార్య అంటారు కదా. పంకజం గురించి నాకు తెలియదు కానీ వంకాయ కూర గురించి మాత్రం చెప్తానండి. అదేంటో చూద్దాము. వంకాయ అసలు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో అందరికీ తెలిసిన విషయమేనండి. ఇప్పుడు నేను మామిడికాయతో రా మ్యాంగో అనమాట, పచ్చి మామిడికాయ వంకాయ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నేను ఇంట్లో అదే చేశానండి, అదే మీకు చూపిస్తున్నాను. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు, ఒక పచ్చి మామిడికాయ, ఒక టమాటా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత మినప్పప్పు, 4-5 ఎండుమిరపకాయలు తుంచేసినవి, కొద్దిగా కరివేపాకు, అంతేనండి. తాలింపు అందరికీ తెలిసిందే కదా, ఇందులో స్పెషల్ ఏముంది. వేశాక ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి వేసి కలయబెట్టుకుంటున్నాను. ఇది ఒక నిమిషం తర్వాత మనం శుభ్రంగా సాల్ట్ వాటర్లో వేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేయాలన్నమాట. ఒక నిమిషం మగ్గితే చాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇందులో టమాటా ఒకటి కానీ లేదా మామిడికాయ వేస్తే పచ్చి మామిడికాయ అంత బాగుంటుందన్నమాట ఆ టేస్ట్. జనరల్గా ఎక్కువ ఇది మామిడికాయ సీజన్లో చాలా ఎక్కువ సార్లు చేస్తాను నేను. లేనప్పుడు వంకాయ టమాటా చేస్తాను. వంకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. వంకాయ కాయకాయ చేసుకోవచ్చు. అవన్నీ నా రెసిపీలో ఉన్నాయండి, నా వీడియోస్లో ఒకసారి చూడండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసానండి. వేసేసి ఒక స్పూన్, చిన్న స్పూన్ తోటి కూడా పసుపు వేసుకుందాం. పసుపు ఉప్పు వేసాక బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఈ కూర చపాతీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయిపోయింది కదా, తీసేసాక మనం మామిడికాయ చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టాను, అవి కూడా వేసేస్తున్నాను.
వేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసి మరో 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. తొందరగా అయిపోతుందండి ఈ కూర, పెద్ద కష్టమేం కాదు, చాలా తొందరగా అయిపోతుంది. మీరు లీజర్గా కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, నేను మార్నింగే చేసేస్తాను ఎక్కువ. వెజిటబుల్స్ కట్టింగే కొంచెం డిలే, కర్రీ చాలా క్విక్గా అయిపోతుంది. చూడండి ఎలా మగ్గిపోయినాయో. మామిడికాయ వేస్తే ఒకలాంటి స్మెల్ వస్తుందండి, ఆ స్మెల్ చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అక్కర్లేదండి. ఒట్టి వంకాయ అయితే నేను కొంచెం అల్లం తురుముతాను, మామిడికాయలో అయితే మాత్రం అల్లం తురుమునండి. వంకాయ టమాటాలో కూడా అల్లం వేస్తే చాలా బాగుంటుంది. ఇందులో వేసుకో అక్కర్లేదు మనం. ఇందులో నేను ఏమేస్తానంటే కొంచెం ధనియాల పొడి వేస్తానండి, అదే కొరియాండర్ పౌడరు. అది చాలా టేస్ట్ అనిపిస్తుంది కర్రీకి. ఒక చిన్న స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు కొరియాండర్ పౌడర్, ఆ ధనియా పొడి కూడా వేసేసి ఒక నిమిషం కలియబెట్టుకోవాలండి. అలా ఉంచేయాలి. మీకు మరీ కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే మాత్రం ఇది ఇగురు కూరలాగా ఉంటుందని చేస్తున్నాను, వాటర్ వేయలేదు నేను. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత కారం అన్నమాట. కారం కూడా చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు అంతేనండి, బాగా కలియబెట్టేసుకొని ఒక్క నిమిషం మగ్గనిచ్చేద్దాము. అయిపోయిందండి, వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర కొంచెం పైన వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమేను. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉందో చెప్పటం మర్చిపోవద్దండి. బాయ్, మీ కపిల.